అందరికీ నమస్కారమండి. సింహరాశివారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాదు, మీ కళ్ల వెంట కన్నీళ్లు కూడా వస్తాయి. గల్లుగల్లుమంటూ గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరుబయట రహస్యంగా ఒక దేవత తిరుగుతుందంటే సింహరాశివారు నిజంగా ఆశ్చర్యపోతారు. సింహరాశివారు ఈ వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక సింహరాశివారి యొక్క విషయానికొస్తే, ఈ సింహరాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారు మరియు ధైర్యవంతులు. అలాగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా, అంటే పురుషులైనా స్త్రీలైనా చాలా ధైర్యంతో తెలివితేటలతో దేనికైనా కాని ముందుగా ఉంటూ ఉంటారు. అన్ని రంగాల్లో కూడా, అంటే ఎక్కడైనా సరే వెనకడుగు అనేది వేయరు. అలాగే నలుగుర్లో ఒకరికి ముందుగానే, అంటే వీరు ఏదైనా సహాయం చేయడంలో కానీ ఇలా ఏ విషయంలో అయినా కానీ నలుగుర్లో ముందే ఉంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా పోటీగా ఉంటూ జీవితంలో ఒక మంచి విజయాన్ని సాధించాలని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆశలతో ముందుకు వెళ్లేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుండి కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుండి బయటకు నెట్టుకు వస్తున్నారనే చెప్పాలి.
అలాగే ఎన్ని పరిస్థితులు వీరిని ఉక్కిరిబిక్కిరి చేసినా, ఎంతమంది మనుషులు వీరిని ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు వీరికి కొంచెం ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారినా కూడా వీరు వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా విడిచిపెట్టుకోరు. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. మాకు పరువు కన్నా కూడా ఏదీ ముఖ్యం కాదు, మేము ఏ విషయంలోనైనా సరే నీతిగా నిలబడతాం, మాట మీద మేము చాలా చక్కగా కట్టుబడి ఉంటాం, నమ్మిన వాళ్లకు మేము అన్యాయం చేయం, ప్రేమానురాగాలు గాని నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా సిన్సియర్గా ఉంటాము అని చెప్పి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటారు. అలాగే దైవానుగ్రహం అనేది సింహరాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మంచివారికి కష్టాలనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీళ్ళని మనం గమనించినట్లయితే భగవంతుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్, అంటే ఒక పరీక్ష లాంటిది పెడతాడు. అలా పెట్టినప్పుడు ఆ పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టుకు వెళ్ళగలిగితే తర్వాత మనకు ఆ కష్టాల తెర నుండి, ఆ కష్టాల బాధల నుండి మనం బయటపడి సుఖాల వెనక మంచిగా మన జీవితం అనేది ఉంటుంది. ఈ కష్టాలను దాటుకుని వెళితే తర్వాత సుఖమనేటటువంటి తలుపు తెరుచుకుని మనం చక్కగా ఆనందంగా లోపలికి వెళ్ళినప్పుడే మనం సంతోషంగా ఉంటాం. అలాగే ఈ సింహరాశి వారు కష్టాలన్నింటినీ కూడా చాలా వరకు తట్టుకున్నారు. కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది.
అసలు ఇంతకీ ఆ దేవతెవరు? ఆ దేవత యొక్క ఆశీర్వాదం, ఆ దేవత యొక్క కన్ను వీరి మీద ఉండి ఆ దేవత వీరి చుట్టూ తిరుగుతున్నా కూడా వీరెందుకు పట్టించుకోవటం లేదు? వీరు వెన్నంటే ఉండి వీరు బయటకి వెళితే బయట, లోపల ఉంటే లోపల, ఇలా ప్రతి అడుగులో కూడా ఏంటంటే ఆ దేవత మీ చుట్టూతా తిరుగుతోంది. ఆ దేవత మీ చుట్టూతా తిరుగుతోందన్న విషయం మీకు తెలియాలి అని చెప్పేసి ఆ దేవత అనుకోవటం అనేది జరుగుతోంది.
ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో కొన్ని కష్టాలు అసలు ఎలా వస్తున్నాయంటే మీకు సమస్యలకు పరిష్కారం కూడా దొరకలేవన్నట్టుగా వస్తున్నాయి. ఆ కష్టాలకు, సమస్యలకు మీరు పరిష్కారం కూడా దొరకనంతగా బాధపడుతున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏ దారి కూడా కనబడినటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి. అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎదురవుతూ ఉన్నాయి. అవి బయటికి కూడా చెప్పుకోలేకపోతున్నారు. మీరు వాటిని మనసులో ఉంచుకోలేక సతమతమైపోతూ ఉంటున్నారు. అలాంటి సమస్యల నుండి ఒక దేవత మిమ్మల్ని బయటపడేయాలని చెప్పి చూస్తుంది. మీకు ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మీలో మీరే ఒంటరిగా కుమిలిపోవడం అనేది జరుగుతోంది. మీరు మనుషులే కదండి. అలా ఒక్కోసారి ఏంటంటే పరిస్థితులన్నీ ఒక్కసారిగా మనల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలో తెలియక అల్లాడిపోతూ అసలు ఏదైనా పరిష్కారం ఉంటే చూపించమంటూ భగవంతుణ్ణి కోరినటువంటి సందర్భాలుంటాయి. అయితే ఆ దేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఆ దేవత యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది. ఆ దేవత మీ దగ్గరకు రావడం అనేది కూడా జరిగింది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. కళ్ళ వెంట కన్నీళ్లు కూడా కార్చుకుంటారు. ఆ కష్టం నుండి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తల్లి మీ దగ్గరకు వచ్చింది. మీకు తెలియకుండా మిమ్మల్ని చాలా కష్టాల నుండి బయటపడేసిందనే చెప్పాలి. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుండి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల నుండి కావచ్చు, అలాగే మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటివారి దగ్గర నుండి మనకు ఏదైనా ప్రమాదం వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఇలా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుండి ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ వస్తుందని చెప్పుకోవాలి. చెప్పాలంటే ఒక కన్న తల్లిలాగా మీకు వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంది. మరి ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా సంతోషంతో మీ కళ్ళ వెంట నీళ్లొస్తాయి. బాధతో కాదు, ఆ దేవత ఎవరో తెలుసుకున్న తర్వాత నిజంగా ఆనందంతో కళ్ళ వెంట కన్నీళ్లొస్తాయి. ఆ దేవత ఎవరో కాదు, మీ ఇంటి కులదేవత అండి. చాలామందికి కూడా తెలిసే ఉంటుంది. ఆ దేవత నిజంగా మీ ఇంటి కులదేవత. మీ కులదేవత తెలిసిన వాళ్లకు ఓకే, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. అంటే మీ తల్లిదండ్రులను కానీ, దూరపు బంధువులను కానీ, మీ చుట్టాలను కానీ, లేదా మీ అమ్మమ్మలను, తాతయ్యను, నాయనమ్మల్ని, మీ తాతల్ని, ఇలా ఎవరో ఒకరు ఇంటి పెద్దని ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వారు ఖచ్చితంగా మీ ఇంటి కులదేవత గురించి చెప్తారు. ఎందుకంటే మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఖచ్చితంగా ఉండే ఉంటుంది.
ఆ తల్లిని ఏంటంటే మీరు మీ పనుల్లో పడి, మీ బాధల్లో పడి, మీ కష్టాల్లో పడి మీరేంటంటే ఆ తల్లిని వెనకేసుకొస్తున్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవడం లేదు. ఎప్పుడైనా కానీ ఏ దేవుడైనా ఏ దేవతైనా డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి ఎవరు కూడా స్వయంగా మాట్లాడతారండి? మీరు చెప్పండి, మాట్లాడరు కదా. అలా ముందుకొస్తే మనం ఎవరం కూడా తట్టుకోలేం. కాబట్టి ఏదో ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, ఎవరో ఒకరి నోటి మాట రూపంలో కావచ్చు, వాళ్ళు తెలియజేయాలన్నటువంటి విషయాన్ని మనకు తెలియజేసేలాగా చెప్తారు. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఆ తల్లి మీ యొక్క కులదేవత మాటలు తెలియజేస్తుందని మీరు నమ్మితే అంత సంతోషం. అలాగే తప్పకుండా ఇంటి కులదేవత ఎవరు అనేది మీరు తెలుసుకొని ఆ తల్లి యొక్క ఆరాధన అనేది మీరు మొదలు పెట్టాలి.
ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుండి పూజలు కోరుకుంటుంది. మిమ్మల్ని ఇంకా మంచి పొజిషన్లోకి తీసుకువెళ్లాలని, మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీసేసి మిమ్మల్ని రక్షించాలని చెప్పి అనేక విధాలుగా తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే అవి కొంచెం సేపు పక్కన పెట్టి ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. తెలిసిన వాళ్ళైతే ఆ తల్లి ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటో మీ ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవటం, ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుంది కాబట్టి ఆ సామాన్లన్నీ కూడా చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటికి బొట్లు పెట్టేసి వాటిని శుభ్రం చేసి ఆ తల్లి యొక్క ఫోటో మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం మీకు చాలా శుభప్రదం. ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టడం, అలాగే కులదేవత యొక్క దేవాలయాలు అంటే గుడులు కూడా ఉంటాయి. కులదేవతలకు సంబంధించి ప్రత్యేకంగా దేవాలయాలైతే ఉంటాయి. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోవటం, కొబ్బరికాయలు కొట్టుకోవటం, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది. మనం వెనకటి రోజులు కనుక పోల్చుకున్నట్లయితే చాలామంది అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన అమ్మమ్మలు, తాతయ్యలు, ఇలా భర్త తరపున వాళ్ళు కావచ్చు, లేదంటే భార్య తరపున వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి కులదేవతలు అనే వాళ్ళు ఉండే ఉంటారు. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ భర్త తరపున మగవారి తరపున ఎక్కువ ఈ కులదేవతలు ఉంటారు. అంటే ఆడవాళ్లకు పెళ్ళైన తర్వాత భర్త తరపున కులదేవతనే వీరి ఇంటి కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు పూజలు చేయటం వల్ల మీ యొక్క సమస్యల సంఖ్య అనేది తగ్గుముఖం పడుతుంది. వెనుకటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఎక్కువగా ఇలాంటివి పెద్దలు చేస్తూ ఉండేవారు. వారికి ఇలాంటి కష్టం వచ్చినా సరే తల్లికి చెప్పుకొని, అంటే ఆ కులదేవతకు చెప్పుకొని వారి సమస్యల నుండి బయటపడేవాళ్ళు. మొక్కులు చెల్లించుకుంటూ ఉండేవారు. అంటే పొంగలి చేయటం, ఇలా కొన్ని మొక్కులు అనేవి చెల్లించుకుంటూ ఉండేవారు. అలా చేయటం వలన ఆ తల్లి సంతోషించి వారికున్న ఆ సమస్యల నుండి బయటపడేస్తుంది. అలా కాకుండా పట్టించుకోకుండా కనుక ఉంటే వాళ్ళకేంటంటే చాలా భయంకరమైనటువంటి కొన్ని సమస్యలను కూడా వారు ఎదుర్కొంటూ ఉండేవారు. అయితే చదువుకున్న వాళ్ళైనా కానీ ఈ రోజుల్లో చాలా వరకు కూడా డెవలప్ అయి ఉండొచ్చండి. మీరు నమ్మకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజుల్లోనైనా కానీ మనకు ఎంత టెక్నాలజీ అనేది పెరిగినా దైవాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ కూడా నమ్మి తీరాల్సిందే. దైవాన్ని గనక వెనకేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దైవాన్ని నమ్మినవారు, చెడిపోయిన వారు ఎవ్వరు కూడా ఈ ప్రపంచంలో లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా కానీ ముందు ఆ విషయం తెలుసుకొని, మీ యొక్క కులదైవం ఎవరనేది తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి మీరు పూజలు చేయటం చేయండి. ఇలాంటివి చేయటం వలన ఆ తల్లి మీ పట్ల శాంతించి మీకు వరాలనివ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే, అంటే రాత్రి సమయంలో ఏదో ఒక సమయంలో మీరు గమనించినట్లయితే కనుక ఖచ్చితంగా ఆ తల్లి మీ ఇంటి ఆరు బయట మీకు గజ్జల సౌండ్తో కొంచెం ఏదైనా వినిపించే ఉంటుంది. మీ ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో ఒక చప్పుడు అనేది తప్పకుండా వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్లలో వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకోండి. అలాగే మీ పిల్లలు కూడా అంటూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, గజ్జల సౌండ్ ఇలా వినిపిస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ విషయానికి మీరు భయపడని అవసరం లేదు. అలా గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో ఇంటి బయట తిరుగుతుంది ఎవరంటే మీ ఇంటి యొక్క కులదైవమని గుర్తుంచుకోండి. మీరు భయపడాల్సినటువంటి అవసరం అస్సలు లేదు. ఆ కులదైవం ఏంటంటే మీ యొక్క పూజల కోసం ఎదురు చూస్తూ ఉంది. మీరు అమ్మను వెనకేస్తున్నారు. వెనకేయడం అనేది అసలు మంచి విషయం కాదు.
కాబట్టి ఆ అమ్మను మీరు తెలుసుకొని ఆమెను తప్పక పూజించాలి. అప్పుడు ఆ తల్లి శాంతిస్తుందని చెప్పి మీకు ఈ విధంగా తెలియచేయడం జరుగుతుంది. అమ్మ ఆగ్రహానికి మీరు అస్సలు గురి కాకండి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతమంది ఎదుర్కొన్నారు. కాబట్టి ఆ అమ్మకు మీరు సింపుల్గా, ఎక్కువగా ఆర్భాటం కూడా ఏం అవసరం లేదు. చక్కగా కాస్త ఇంట్లో పూజ చేసుకోవడం, నిత్యం దీపారాధన చేయటం, దేవాలయం అంటే ఆ గుడికి వెళ్ళి చక్కగా కొబ్బరికాయ కొట్టడం, ఇలాంటివి చేయటం వలన సింపుల్గా ఏదైనా ఒక పండో పువ్వో ఏదో ఒకటి సమర్పించినట్లయితే ఆ తల్లి శాంతిస్తుంది. ఆ తల్లి శాంతించటం వలన మనకున్న బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అలాంటి సమస్యలకు అంటే ఏ దారి దొరకనటువంటి కొన్ని చిక్కు ప్రశ్నలకు ఆ తల్లి మీకు తప్పక సమాధానమిస్తుంది. అలాగే దారి కూడా చూపిస్తుంది. మూసుకుపోయి ఉన్నటువంటి తలుపులను మీ యొక్క కులదేవత ఆ తలుపులను తెరవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు ఒక 100 మంది మనుషులకు జనానికి చెప్పుకున్నా కానీ మన కష్టం నష్టం ఎవ్వరు కూడా తీర్చరు. కాబట్టి మన కష్టం నుండి మనమే బయటపడాలి. బయటపడవేయటానికి భగవంతుడు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. సిద్ధంగా ఎప్పుడుంటాడు? మనం ఆయన మీద పెట్టినటువంటి ఎఫర్ట్స్ అనేవి ఎలా ఉంటాయి? ఇప్పుడు చేతిలో మనకు ఒక రూపాయి ఉంది కాబట్టి ఈరోజు భగవంతుడు మనకు గుర్తుకు రాకపోవచ్చు. కానీ మనకి ఎప్పుడైతే కష్టం వస్తుందో ఆటోమేటిక్గా భగవంతుడు గుర్తుకొస్తాడు. అప్పుడు భగవంతుడి కోసం సమయం ఎక్కువగా కేటాయిస్తాము. అంటే పూజ గదిలో కావచ్చు, లేదంటే భగవంతుడి దగ్గర కూర్చొని మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా చెప్పుకొని బోరుని విలపిస్తూ ఉంటాం. తర్వాత మనకు చేతిలో ఒక రూపాయి వచ్చిన తర్వాత మనకి ఎంత సమయం ఉన్నప్పటికీ కూడా భగవంతుడి దగ్గర టైం స్పెండ్ చేయడానికి కానీ, భగవన్నామ స్మరణ చేసుకోవడం కానీ, పూజ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఇతరత్ర పనులన్నిటికీ కూడా మనకి చాలా సమయం వస్తుంది. కానీ భగవంతుడి సేవలు చేసుకోవడానికి మాత్రం మనకి ఎక్కడా లేనటువంటి తీరుబాటు ఉండదు. కొంతమందికైతే లేని పనులన్నీ కూడా అప్పటికప్పుడే ఏర్పడతాయి. మేము ఇన్ని పనుల్లో బిజీగా ఉన్నాం భగవంతుడా, మమ్మల్ని క్షమించు స్వామి, మేము ఈరోజుకి ఏ చేయలేకపోతున్నాము, వీలున్నప్పుడు కుదిరినప్పుడు మళ్ళా చేస్తాను, నువ్వు నాపైన ఆగ్రహించకు అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు. అదే కష్టంలో ఉన్నప్పుడు కొంతమంది 24 గంటలు కూడా భగవంతుడికి ఎందుకు దేవుడా నాకు ఈ కష్టం ఇచ్చావు, నువ్వు ఏం పాపం చేశాను, ఏం తప్పు చేశానని చెప్పి బోర్ని విలపిస్తూ దేవుడి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఏదైనా కానీ భగవంతుడు మనకు ఒకటిచ్చాడు అంటే ఆ ఇచ్చిన తర్వాత మనల్ని ఏదో ఒక విధంగా పరీక్షిస్తూ ఉంటాడు. వీడు నిజంగా అంతకు ముందులాగే ఉన్నాడా, మనస్తత్వం వీడిదేమైనా కొంచెం మారిందా అని చెప్పేసి పరీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకొని మన మనస్తత్వం, మన ప్రవర్తన అనేది ఎప్పుడూ కూడా ఒకటేలాగా ఉన్నప్పుడు, మన యొక్క ప్రవర్తన, మన తీరు ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండాలి. అది ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. అప్పుడు మనపై ఎప్పుడూ కూడా సమానమైనటువంటి ప్రేమతో భగవంతుడి యొక్క ప్రేమ వాత్సల్యం నిండి ఉంటుంది. ఈ రోజుల్లో మనుషులెవ్వరూ కూడా మన బాధను కానీ మన కష్టాల్ని కానీ తీర్చేవాళ్ళు లేరు. ఏదో ఒక సహాయం ఏదో ఒక రూపంలో మనకు భగవంతుడు మాత్రమే చేస్తాడు. కాబట్టి ఎవరైనా కానీ మీ కులదైవం తెలియకపోతే తెలుసుకొని ఆ తల్లి ఆశీర్వచనాలను తీసుకోండి. ఆ తల్లికి పూజలు చేసుకుని సమస్యల నుండి బయటపడి వేయమని చెప్పి, డబ్బు పరంగా మీకేదైనా కలిసి రావటానికి కానీ మీ సమస్యలను తొలగించమని చెప్పి, మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను, దుష్టశక్తులను, పితృదోషాలను, శాపనార్థాలను, అలాగే తెలిసి తెలియక చేసినటువంటి కర్మలను అన్నిటినీ కూడా తొలగించి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ భార్యాబిడ్డలనందరినీ కూడా దీవించడానికి, మీ యొక్క ఆయురారోగ్యాలన్నింటినీ కూడా రక్షించమంటూ ఆ తల్లిని ఎల్లవేళలా వేడుకుంటూ ఉండాలి.
ఈ విధంగా మీరు కులదేవత ఆరాధన చేసుకుంటున్నప్పటి నుండి మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను మీరు గమనించినట్లయితే ఎన్నో రకాలుగా మీ యొక్క ఆదాయం కానీ, లేదంటే మీకున్నటువంటి సమస్యలు కానీ, ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తగ్గుముఖం పట్టడం మీరు తప్పకుండా స్వయంగా మీ కళ్ళతో మీరే చూస్తారు. కాబట్టి ఆ తల్లిని మీరు తెలుసుకొని చక్కగా మీకు చేతనైనటువంటి పద్ధతిలో మీకు కుదిరినప్పుడు ఆ తల్లిని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఆ తల్లి మీ ఇంటి బయట తిరుగుతుందని తెలుసుకోండి. ఆ తల్లిని తలుపులు తీసి మీ ఇంటి లోపలికి ఆహ్వానించండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే మీ జీవితానికి ఇక అంతకు మించినటువంటి అదృష్టమేముంటుంది చెప్పండి. కాబట్టి ఎక్కడున్నా కానీ సింహరాశివారు మాత్రం ఈ యొక్క చిన్న పనైతే తప్పకుండా చేసుకోండి. అలాగే మీ కులదైవం ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోండి. అలా తెలుసుకొని ఖచ్చితంగా మీరు ఆ తల్లికి పూజలైతే చెయ్యండి.
చెయ్యకపోతే మాత్రం చాలా రకాలుగా మీరు కొన్ని సమస్యల పాలవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉండడం కూడా జరుగుతుంది. కాబట్టి తెలియని వాళ్ళు మీ పెద్దవాళ్ళని అడిగి మరీ తెలుసుకోండి. చక్కగా మీ ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుని కులదేవతా పూజా విధానం ఆ పద్ధతులు ఏవో ఉంటాయి కదా, అవి అడిగి తెలుసుకొని పాలు పొంగించి ఆ తల్లి దగ్గర దీపారాధన లాంటివి చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా నిత్యం పూజ చేసుకోండి. అలా చెయ్యడం వలన మీకున్న అన్ని సమస్యలు మాయమైపోతాయి. అలాగే మీకు రాబోయే సమస్యలేవైనా ఉన్నా అవి కూడా పటాపంచలైపోతాయి. ఆ బంగారు తల్లి మీ సమస్యలన్నిటినీ కూడా చక్కగా తీసేసి మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు మీరు సంతోషంగా ఉండేలాగా చేస్తుంది. తెలుసుకున్నారు కదండి, సింహరాశి వారి యొక్క జీవితంలో వారింట్లో ఏ దేవత తిరుగుతుందో, మీరు ఆ దేవతకు ఏం చెయ్యాలో ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.